Welcome to MeeTV. నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మనం Bk లక్ష్మాపూర్ తండాలోని సర్పంచ్ గా పోటీ చేస్తున్న మూడవత్ చందర్ నాయక్ దగ్గర ఉన్నామండి. మరిన్ని విషయాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. అసలు సొంత ఊరికి ఎటువంటి హామీలు ఇస్తున్నారు, ఎటువంటి హామీలు నెరవేర్చబోతున్నారు అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మేడం. ముందుగా నా ప్రియమైన లక్ష్మాపూర్ తండా ప్రజలకు, పెద్దలకు, ఉద్యోగస్తులకు, విద్యార్థి మేధావులకి నా పాదాభివందనాలు. ఈరోజు లక్ష్మాపూర్ రేపు జరగబోయే ఎన్నికల్లో 9 మంది బరిలో ఉన్నారు. అందులో నేను ఒకరిని. మన గ్రామానికి ఏదో ఒకటి మంచి చేయాలని కంపల్సరీ చాలా వెనుకబడిన ప్రాంతం ఇది. గతంలో ఎంతోమంది సర్పంచ్లుగా చేశారు, కానీ ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేనట్టు. దానికి ఖచ్చితంగా ఒక మేనిఫెస్టోతో వచ్చాను, ప్రజల ముందు పెడుతున్నాను. నేను గెలవడం కాదు, ప్రజలు గెలవాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చాను.
ఓకే, సో మీరు అసలు ఈ తండవాసులకి ఎటువంటి హామీలు ఇస్తున్నారు, ఎటువంటి హామీలను మీరు సర్పంచ్గా అయిన తర్వాత ఎటువంటి హామీలు నెరవేరుస్తున్నారు?
ఇక్కడ ఏంటంటే మేడం, కనీస మౌలిక సదుపాయాలు లేవన్నట్టు. డ్రైనేజీ, సీసీ రోడ్స్, వీధి లైట్లు, ఇక్కడ త్రాగునీటైనా సాగునీటైనా వీటికి ప్రజలకు చాలా దూరంగా ఉన్నాయి అన్నట్టు.
అదే నేను ఈ రోడ్కి వచ్చేస్తుంటే చూశాను, అసలు ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్ దాకా ఏవి లేవు మనకి, హాస్పిటల్స్ కానీ ఎటువంటి సదుపాయాలు ఏవి లేవు. సో మన సొంత గ్రామానికి సర్పంచ్ అయిన తర్వాత ఎటువంటి ఫెసిలిటీస్ ప్రజలకి ఇంకా మీరు ఎటువంటివి అందించాలనుకుంటున్నారు?
మేడం ఇక్కడ ఏంటంటే చాలా వైద్యం అయితే చాలా దూరంగా ఉంది ప్రజలకి. వైద్యం గురించి నేను పదే పదే ఆలోచిస్తున్నా. ఏంటంటే ఇక్కడ ఏమైనా ఎమర్జెన్సీ అయిందనుకో, మనం 100కి ఫోన్ చేస్తే అచ్చంపేటకి వెళ్ళి అంబులెన్స్ రావాలి.
ఓకే,
అదే ఈ గ్రామంలో దాదాపు ఒక 100 మంది ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. కనీసం మనం సంవత్సరానికి ఒక 1000 2000 చంద చేసుకుని అయినా ఒక మినీ అంబులెన్స్ పెట్టుకున్నా, అక్కడ కాల్ చేసే బదులు మన అంబులెన్స్ ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అయితే ఒక ప్రాణిని బతికించగలమని అనుకుంటున్నాను. అదేవిధంగా పాఠశాల అనుకో, ప్రాథమిక పాఠశాల ఇక్కడ పేదలు, కూలీలకి, రైతులకి, వ్యవసాయ పనులకి అందరూ వెళ్ళిపోతుంటారు అన్నట్టు. పిల్లలు స్కూల్ అవ్వగానే ఇంటికి వస్తారు, ఇంట్లో ఎవరు చూసేవాళ్ళు ఉండరు. అయితే స్కూల్ 4 గంటలకి అయిపోతుంది అన్నట్టు. తల్లిదండ్రులు వ్యవసాయ పనుల్లో బిజీగా ఉంటారు. ఇంటికి వచ్చేసరికి 5-6 గంటలు అవుతుంది. పిల్లలు బాయిల దగ్గర, చెట్లలో, పొదల్లో ఆడుకుంటుంటారు. అలాంటి పరిస్థితి కాకుండా ఈ రోజుల్లో ఇంటికి ఒకరు ఉన్నారు. బీఈడి చేసిన వాళ్ళు, టీటీసీ చేసిన వాళ్ళు, వాళ్ళకి మనం ఒక ఉపాధి కల్పిస్తే నెలకు ఒక 5,000 6,000 మనం ఫండింగ్ ఇచ్చి ఒక ట్యూషన్ టైప్లో పెట్టుకుంటే ఆ విద్యార్థులకి ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి సెక్యూర్ ప్రొటెక్షన్ ఇచ్చినట్టు ఉంటాం అన్నట్టు. ఇలాంటి చాలా మేనిఫెస్టోలో చాలా ఉన్నాయి. అదేవిధంగా పోడు భూములు, రైతులు గిన పోడు భూముల పైన ఆధారపడి ఉన్నాయి. ఆ పోడు భూములకి ఇంతవరకు పట్ట రాలేదు. అలాంటి ఆ పట్ట కోసం గిన ప్రభుత్వంతో మనం ఫైట్ చేసి వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి అనుకుంటున్నాం. అది కాకుండా మనకు ప్రజెంట్ ఏముందంటే విద్య, వైద్యం ఇది చాలా ఇంపార్టెంట్ ప్రజలకి. వీటితో పాటు పోడు భూమి పట్టాలు, మళ్ళీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు. ఈ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయంటే పేదలకు అందటం లేదన్నట్టు, పేద ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు. ఇవి ఎంతసేపటికి దళారుల జేబులో వెళ్ళిపోతున్నాయి. లేదంటే వాళ్ళకైతే ఎవరైతే గులాంగిరి చేస్తారో వాళ్ళ పేర్లు మాత్రమే పెట్టి వాళ్ళకు ప్రయోజనం చేయడానికే చూస్తున్నారు. వీటన్నిటి కోసమే ఇక్కడ నేను రావాల్సి వచ్చింది. ఇక్కడ ప్రజలు గెలవాలి, ప్రజల కోసం ఏం చేయాలో కాన్సెప్ట్ ఉంది, మ్యాటర్ ఉంది, మేనిఫెస్టో రిలీజ్ చేశాను. వీటిని కట్టుబడి నేను పనిచేస్తానని అనుకుంటున్నాను.
మీ మేనిఫెస్టోలో ఎటువంటి పాయింట్స్ ఇస్తున్నారండి?
చాలా ఉన్నాయి మేడం మేనిఫెస్టోలో. ఇప్పుడు మిరమ టెంపుల్ ఉంది ఊర్లో, ఆ టెంపుల్ పనులు అక్కడే ఆగి ఉన్నాయి.
ఇప్పటి వరకు అది గత కొద్ది సంవత్సరాల క్రితం అది కన్స్ట్రక్షన్ చేశారు. ఆ టెంపుల్ కి ఇప్పటికీ డెవలప్మెంట్ లేదని చాలా మంది చెప్తున్నారు.
ఎలా అంటే మీరు చెప్పేది కాన్సెప్ట్ అర్థమైంది. మిరమ టెంపుల్ కన్స్ట్రక్షన్ ఆగింది, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది అన్నట్టు. టీటీ మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎమ్మెల్యే ద్వారా ఒక 10 లక్షలు వచ్చే ఫండ్ ఉంటుంది అన్నట్టు. ఎమ్మెల్యే ఒక లెటర్ రాసిస్తే అక్కడికి వెళ్ళి 10 లక్షలు వస్తుంది. దానికి నేను గట్టిగా నా ప్రజలతో, ఊరి ప్రజలతో వెళ్ళి ఎమ్మెల్యే దగ్గర ఆ ఫండింగ్ ఎలా తేవాలో నాకు తెలుసు. ఎందుకంటే నేను చదువుకున్న వ్యక్తిగా నాకంతూ ఎంతో పరిజ్ఞానం ఉంది కాబట్టి ఇలాంటి ఫండింగ్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి, ఎలా తీసుకోవాలి, ఎవరి సహకారం కావాలి, పబ్లిక్ సహకారం మనం ఎంత తీసుకోవాలి, ఆ టెంపుల్ని గెలిచిన మొదటి వారంలోనే పనులు స్టార్ట్ చేసే బాధ్యత తీసుకుంటాను మేడం.
ఓకే. ఇంకా ఇప్పుడు ఈ 9 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు కదండి, ఈ 9 మందిలో మీకు అసలు వాళ్ళకంటే మీరు మేనిఫెస్టోలో మీరు అంతకు మించి మీరు రిలీజ్ చేశారా మీరు పనులు?
అవును మేడం, నాకు కాన్ఫిడెంట్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నాం, మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఎమ్మెల్యే ఉన్నాడు.
ఓకే.
నాకు ఉన్న సర్కిల్, నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకునిగా పనిచేసిన, తెలంగాణ మళ్ళీ దశలో ఉద్యమం చేశాను. అక్కడున్న సర్కిల్ ఉంది, ఇక్కడ బాటంకి వెళ్ళి టాప్ వరకు, స్టేట్ సీఎం వరకు మనకు కమ్యూనికేషన్ ఉంది అన్నట్టు. ఎలా తేవాలి, ఫండింగ్ ఎలా చేయాలి, మంత్రులతోని మంచి పరిచయాలు ఉన్నాయి అన్నట్టు. వీటినన్నిటి వాళ్ళకు ఒకటికి రెండు సార్లు చేసి మా ఊరిని ఎలా తీసుకెళ్ళాలి, ముందుకు ఎలా డెవలప్మెంట్ చేయాలనేది ఇలా ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు ప్రజల ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఇక్కడ నామినేషన్ చేస్తున్నారు, సో ఒకవేళ సర్పంచ్ అవుతే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ నిధులన్నీ ఆపేస్తారేమో, ఇక్కడ ఈ పనులన్నీ మళ్ళీ ఇలాగే ఉండిపోతేమో, మేము గత 10 సంవత్సరాలుగా ఏవైతే కష్టాలు పడ్డామో సేమ్ మళ్ళీ అక్కడి నుంచి వచ్చి మాకు పనులు జరిగితే లేదు అని చాలా మంది ఆలోచిస్తున్నారు. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
హైదరాబాద్లో ఉద్యోగం లేక ఉపాధి ఇక్కడ సర్పంచ్ ఏదో కట్టి ఉపాధి తీసుకోవాలనేది కాదు, తండకు నిజంగా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే వచ్చాము.
ఓకే.
ఆ నమ్మకం ప్రజల్లో కలిగిస్తాం. ప్రజలకినా ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది అనేది ఓటేసే ముందు మనస్సాక్షిగా వాళ్ళు ఎవరైతే బాగుంటాడో, ఎవరైతే మనల్ని కలుపుకొని పోతారో, ఎవరైతే పేదల గురించి ఆలోచిస్తారో, అనేది ఖచ్చితంగా ఆలోచిస్తే హైదరాబాద్లో ఇక్కడ గెలవంగానే మేము హైదరాబాద్లో ఎందుకు ఉంటాం? నా కుటుంబ పరిస్థితి ఈ గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు, మేము ఎంత పేదరికమో తెలుసు. అయినా మెల్లగా నేను ఇంటి నిర్మాణం కింద చేసుకున్నాను. ఇక్కడ ఉండి ప్రజల్ని సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి నామినేషన్ ఇసుకున్నా. ప్రజల సహకారం ఉంది, డోర్ టు డోర్ తిరిగాను. ప్రజలు చాలా హ్యాపీగా నన్ను మేమున్నాము, మీరు ముందుకెళ్ళండి అన్నట్టు మద్దతు ఇస్తున్నారు మేడం.
ఓకే. సో మీరు ఇన్ని రోజులు మీరు తిరిగారు కదా, సో ప్రజల నుంచి మంచి మద్దతు ఇస్తున్నారు. సో చాలా మంది ఎట్లా అంటే రాజకీయ నాయకుడు రాగానే ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఇస్తుంటారు. సో మీకు అట్లా సపోర్ట్ ఇచ్చి మళ్ళీ వెనక్కి జరిగేటట్లు ఏమైనా అనిపిస్తుందా మీకు?
మేడం, నాకు అలాగైతే ఏం లేదు, ప్రజలపైన అయితే మంచి నమ్మకం ఉంది.
ఓకే.
నేను గెలవాలనే ఆలోచన అయితే ముమ్మాటికి నాకు లేదు. ప్రజలు గెలవాలని వచ్చా నేను.
ఓకే.
ప్రజలు గెలవాలి, ప్రజలు గెలుచుకోవాలి. ఎందుకంటే ఎప్పటికీ ఎవరినో గెలిపిస్తే వాళ్ళ స్వార్థం కోసం పనులు చేస్తారు, కానీ ప్రజలు గెలిస్తే ప్రజల సమస్య ఎక్కడుందో, ప్రజల పనులు ఏమున్నాయో, ఊరు సమస్య ఏముందో, ఈ ప్రాంతం పైన, ఈ ప్రజల సమస్యల పైన నాకు చాలా అవగాహన ఉందన్నట్టు.
ఓకే. ఇప్పుడు తండకి మీరు ఇంకా ఎటువంటి నిధులు ఇస్తుంటారు? ఒక్కసారి మీ మేనిఫెస్టో చెప్పండి.
మేడం, తండకై నేను ఆల్రెడీ ప్రజలకు మేనిఫెస్టో పంపించా.
ఓకే.
ఈ ప్రాంతంలో జీవో నెంబర్ 3 గురించి మేము విద్యార్థి సంఘంగానే పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగా రేపు నేను సర్పంచ్ ఎన్నిక అయినా మళ్ళీ జీవో నెంబర్ 3ని పునరుద్ధరణ కోసం నేను పోరాటం మొదలు పెడతా. ఇప్పటికే ఆల్రెడీ ఆ పోరాటంలో ఉన్న ఆ జీవోగిన మళ్ళీ మేము సాధించుకుంటే ఈ ప్రాంతంలో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు గిరిజనులకి దక్కుతుంది అన్నట్టు.
ఓకే. మరి మీ మేనిఫెస్టోలో ఇంకా ప్రజలకి ఎటువంటివి యూస్ఫుల్ అవుతాయో ఒక్కసారి చెప్పండి.
ఇప్పుడు నేను మేనిఫెస్టో రిలీజ్ చేసిన దాంట్లో ప్రాథమిక పాఠశాల ఇంగ్లీష్ మీడియం తీసుకొని దాన్ని కార్పొరేట్ లెవెల్లో చేయాలనుకుంటున్నాను.
Okay.
అదేవిధంగా పట్టా భూములు ఉన్నాయి, పొడు భూములు ఉన్నాయి కదా, వీటి పట్టని సాధించాలి. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అభివృద్ధి చేయాలని అదొకటి పెట్టాను.
Okay.
ఇదే విధంగా మన అమరావతి నుండి మద్దిమడుగు వెళ్ళే బీటీ రోడ్ని వయా లక్ష్మాపూర్ మిరమవాగుకి వెళ్ళి ఉడిమేలకు వెళ్ళే విధంగా ఇదొకటి పెట్టుకున్నా. అదేవిధంగా ఈ ఊరు నుంచి లక్ష్మాపూర్ నుంచి ఉప్పునుంట్లకు వెళ్ళే దారిలో పెదబాయి దగ్గర ఆంజనేయ స్వామి కాకతీయ నాటి చరిత్ర ఉందన్నట్టు అక్కడ ఆ రోడ్ని కంప్లీట్ చేసుకొని తిరుమలాపురం, వంకేశ్వరం ఈ రోడ్ కనెక్టివిటీ ఇస్తే ప్రజలకి ఈ ఊరికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి రావడం వెళ్ళడం, కొన్ని వ్యాపారాలు ఉంటాయి, బంధువులు ఉన్నారు, చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు.
Okay. ఓకే. సో ఇప్పుడు నరసింహస్వామి టెంపుల్కి అసలు రోడ్డే లేదండి. చాలా మంది ప్రజలు అక్కడికి దర్శనానికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడుతుంటారు. సో మీరు కంపల్సరీ మీ పదవిలో ఉన్నప్పుడు, అంటే మీరు సర్పంచ్ అయ్యాక కంపల్సరీ ఆ రోడ్ని బాగు చేస్తారు?
కంపల్సరీ మేడం, నేను ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో రావడమే కాదు, నేను గతంలోనే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రోడ్ల కనెక్టివిటీ గురించి నేను పంచాయతీరాజ్ మినిస్టర్ జూపల్లి ఉన్నప్పుడే ఇచ్చాను.
ఓకే.
ఆ రోజే 4 రోడ్లు ఇవి కంపల్సరీ కావాలి సార్, పంచాయతీరాజ్లో వస్తుంది, వీటి మీరు అనుకుంటే కనీసం మట్టి రోడ్ అయినా వేసినా రాకపోకలు ఉంటుందని ఆ రోజే నేను డిమాండ్ చేసి పెట్టాను. కానీ ఆ ప్రభుత్వం చేయలే, అప్పుడున్న ఎమ్మెల్యే అయినా చేయలేదు అన్నట్టు.
మేరమ్మ టెంపుల్ని డెవలప్ చేస్తానని అంటున్నారు కదా సార్, మరి ఎలా డెవలప్మెంట్ చేస్తుంటారు? అంటే ప్రజల నుంచి వచ్చే ఫండ్స్ కలెక్ట్ చేసా, లేదంటే మీరు ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొని టెంపుల్ని కంప్లీట్ చేస్తారా, ఎలా?
మేడం, ఇప్పుడు మన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు, నాకు కొండ సురేఖ మేడంకి చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. గతంకెళ్ళి ఒక 15 ఇయర్స్కి వెళ్ళి ఉన్నాయి.
ఓకే.
మేడం గారి దగ్గర వెళ్ళి ఈ టెంపుల్ గురించి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గురించి నేను అడిగితే ఖచ్చితంగా హోప్ ఉంది. వాళ్ళు మనం అనుకున్న దానికి వాళ్ళు ఫండింగ్ అయినా రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి మేడం.
ఓకే. సో మీరు తండవాసులకి మరియు యూత్కి ఎటువంటి సజెషన్స్ ఇస్తున్నారు? మీరు గెలిచాక మీరు ఎటువంటి హామీలను నెరవేరుస్తున్నారు? ప్లస్ ఇంకొకటి, మీరు స్ట్రాంగ్గా ఏమని వాళ్ళకి చెప్తున్నారు? నేను స్ట్రాంగ్గా నిలబడితే నేను ఇది కంపల్సరీ ప్రజల కోసం ఇది చేస్తాను, నా తండ కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధం అనేసి అంటున్నారు కదా, సో ఎలా?
మేడం, ఇక్కడ ఏముందంటే చదువుకున్న యువకులు చాలా మంది ఉన్నారు గ్రామంలో, కానీ వాళ్ళకు దశ దిశ అనేది తెలియక, చెప్పేవాళ్ళు లేక ఇక్కడే వాళ్ళు ఏదో పనిలో సింక్ అయిపోతున్నారు అన్నట్టు. అది కాకుండా ఇక్కడ ఒక లైబ్రరీ పెట్టి కొన్ని బుక్కులు పెట్టి వాళ్ళకు నెలకి ఒక మోటివేషన్ క్లాస్ పెట్టి ఇన్ఫ్యాక్ట్ క్లాసులు వినిపించి వాళ్ళకు ఏదైనా సొంతంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా ఏదో ఒకటి చేయాలనే దానికి మోటివేషన్ చేసి ప్రతి ఒక్కరిని ఎలా బతకాలి, మన కాళ్ళ మీద ఎలా బతకాలనే ఉద్దేశంతో అలాంటి కొన్ని కార్యక్రమాలు చేసి వాళ్ళని ఆలోచన కలిగించే విధంగా పనులు చేస్తాను మేడం.
ఓకే అండి. Bk లక్ష్మాపూర్ తండ ప్రజలు చంద్ర నాయక్ గారికి భారీ మెజార్టీతో ఓట్లేసి మనస్ఫూర్తిగా గెలిపిస్తారని అనుకుంటున్నాము.
నా సీరియల్ నెంబర్ 9 చెత్తబుట్ట గుర్తుకి ఓటేయాలని లక్ష్మాపూర్ గ్రామ ప్రజలకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇచ్చిన హామీలన్నీ 5 సంవత్సరాలు ఖచ్చితంగా అన్ని కంప్లీట్ చేయగలుగుతా.
చూశారు కదండి, చంద్ర నాయక్ గారు తను ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ ఒక్క పని కానీ నేను ఒక్క సంవత్సరం లోపు స్టార్ట్ చేయకపోతే తక్షణమే నా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తానని హామీ ఇస్తున్నారు. సో తండ ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you sir, thank you so much.
Thank you.